మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కలవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా తప్పిద ఓటు మీ యుద్ధని చెప్పిన చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజ్ నా ఏ కష్టం ప్రతి పథకం పంపిండు గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎజెండా గుండల గుడి కట్టడమే జగను ఎజెండా బలి వెందులలో పుట్టిందా పులిరా చిలా కూర్చోవడమే మీ మే మి ఏ జెండా కూచ్చి ఛనేమే ఇవాలన నది ఛెగను ఏ జెండా పలి వేద బదు వాచిన ధియా గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది మొట్టమొదటిసారిగా స్కూల్స్ దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం స్కూల్ ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి

చెగను ఎజెండా అచల్ బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నది చెగను ఎజెండా ఓ బలిరా బలి బలిరా బలిరా వేగ బతుకుల మాచినది ఆ పులిరా మా ఇంటిక చెడు ప్రభుత్వం మా చేతికి ఈ చెండుర పథకం మా పంటకు తె చెండూర పైరు మా పల్లె బతుకుల తీరు రైతు రైతుకు నేత కదర మన జగనన్నో చన గుండల గుడి కట్టడమే జగను యె జెండా ఓ పలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కు చిల కూర్చోవడమే మీ యెండావు కుచ్చి జనమే యువ జగను చెగను యజెండావు బలిరా పలి బలిరా పలిరా వేగ బతుకుల మార్చినది కిలే యుద్ధం నీ దాఊ మా భుజము నమోస్తాఊ యవడు స్థడా ని యే దుర్గచు దాఊ పి జన్డనే యగరేస్తాఊ కుండల గుడి కట్టడమే చెగను యాజెండా బలిరా బలి భలిరా బలిరా పులి వెందులలో పుట్టిన పులిరా కుర్చీల కూర్చోవడమే మీ యాజెండా కుచ్చి జనమే యువన నది చెగను యాజెండా బలిరా భలి భలిరా బలిరా వేద బతుకుల మార్చిన ధీయా పులిరా మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కలవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మాటో తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మున్నుడు జగను చెప్పిన మాట గురు చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకు జగను ఏ కష్టం ప్రతి పథకం పంపిండు గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎండా గుండల గుడి కట్టడమే జగను బలిరా బలి బలిరా పులి పులిలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ జెండా కుర్చీ జనమే ఇవ్వాలంటే గవర్నెన్స్ లో ఎప్పుడు చూడే అభివృద్ధి మోటరుసారిగా స్కూల్ గ్రూప్ రేడర్ మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అనేది ద్వేషాలకే పరిచయం చేస్తా ఉన్నాం స్టేట్స్ ద్వారా ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో

జత కట్టడమే మీ ఎజెండో జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండో కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పేద బతుకుల మార్చినది ఆ పులిరా